ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతున్నా, ఇంట్లో ప్రశాంతత లేకపోయినా వాస్తులోపం వల్ల కావచ్చని ఎంతోమంది అంటూ ఉంటారు. మీ ఇంట్లో కూడా సంపాదించిన డబ్బు నిలబడకపోయినా, అతిగా ఖర్చులు అవుతున్నా, అప్పుల పాలవుతున్నా కూడా వాస్తు దోషాలు ఉన్నాయేమో అని చెక్ చేసుకోవడం ఉత్తమం. అలాగే మీ వాస్తు దోషాన్ని సులభంగా తొలగించే మొక్కను కూడా ఇంట్లో పెంచుకోవచ్చు. ఈ మొక్క పేరు కాస్త కొత్తగా ఉంటుంది, కానీ అన్ని నర్సరీలలో కూడా ఇది దొరుకుతుంది. దీని పేరు క్రాసులా ప్లాంట్. దీన్నే జెడ్ ప్లాంట్ అని కూడా అంటారు. ఇది చిన్న మొక్కే. దీన్ని ఇంట్లో పెట్టుకుంటే వాస్తు దోషాలు తొలగిపోతాయని చెబుతారు. క్రాసుల మొక్కను ఇంట్లో పెట్టుకుంటే వాస్తు దోషాలు చాలా వరకు తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. ఎందుకంటే ఈ మొక్క ధనాన్ని ఆకర్షిస్తుందని చెప్పుకుంటారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచి నెగిటివ్ ఎనర్జీని గ్రహిస్తుందని అంటారు. కాబట్టి మీ ఇంట్లో ఈ మొక్కను పెంచుకోవడానికి ప్రయత్నించండి. దీనికి ఎక్కువ నీరు పోయాల్సిన అవసరం కూడా లేదు. రోజుకు అర గ్లాసు నీరు పోసినా చాలు. అవి కూడా ఎక్కువేనని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మొక్కలు చాలా చిన్నవిగా ఉంటాయి, సులభంగా ఇంట్లో పెంచుకునేలా ఉంటాయి. ఈ క్రాసులా ప్లాంట్ అన్ని నర్సరీలలో లభిస్తాయి. ఆకులు మందంగా చిన్నగా ఉంటాయి. ప్రతిరోజు గంట నుంచి రెండు గంటల పాటు ఈ మొక్కపై సూర్యకిరణాలు పడితే చాలు. మిగతా సమయం ఇంట్లోనే పెట్టుకోవచ్చు. దీన్ని ఇండోర్ ప్లాంట్గా కూడా చెప్పుకుంటారు. ఈ సూర్యకిరణాలు పడితే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని అందిస్తుందని అంటారు. అలాగే ఇంట్లోని దోషాలను కూడా సరిచేస్తుందని చెప్పుకుంటారు. ధనాన్ని ఆకర్షించే శక్తి ఈ మొక్కకి ఉందని అంటారు. ఆర్థిక సమస్యలు వెన్నాడుతున్నప్పుడు ఈ మొక్కను కొని పెట్టుకునేందుకు ప్రయత్నించండి. వాస్తు దోషాలు రావడానికి ఎన్నో కారణాలుంటాయి. ఇల్లు, ఇంట్లోని వస్తువులు ఉండాల్సిన ప్రదేశాల్లో కాకుండా గజిబిజిగా ఉన్నా కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇంట్లోనే ఎక్కడ కూడా రెండు అద్దాలను ఒకదానికి ఒకటి ఎదురుగా పెట్టకండి. దీనివల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ విపరీతంగా పెరిగిపోయి కష్టాలు వస్తాయి. అలాగే ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా కూడా అద్దం లేకుండా చూసుకోండి. ఇలా అద్దం పెడితే నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది. ప్రధాన ద్వారానికి ఎదురుగా వినాయకుడి బొమ్మ ఉండేలా చూసుకోండి. ఇది ఇంటికి ఎంతో మేలు చేస్తుంది. ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా జాగ్రత్త పడండి. తులసి మొక్క శుభాన్ని ఇస్తుంది. ఇంట్లో మనీ ప్లాంట్ పెంచుకోవడానికి కూడా ప్రయత్నించండి. మనీ ప్లాంట్ కూడా ఇంటికి ధనాన్ని ఆకర్షిస్తుందని చెప్పుకుంటారు. తులసి మొక్క, క్రాసులా ప్లాంట్, మనీ ప్లాంట్ ఇవి ఇంటికి లక్ష్మీదేవిని తెచ్చిపెడతాయి. అయితే ముళ్ళ మొక్కలను మాత్రం ఇంట్లో మాత్రం ముళ్ళ మొక్కలు లేకుండా చూసుకోండి. పెద్ద చెట్లను చిన్న కుండీల్లో పెంచడం వంటివి చేయకండి. ఇవన్నీ కూడా ధనాన్ని అడ్డుకుంటాయి.